హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhavi, BKR old age homes. ఈరోజు మన వీడియో ఏంటంటే కటకం సత్య కుమారి గారు. మరి ఈవిడి హైదరాబాదు నుండి మరి కృష్ణా జిల్లా, మన ఆంధ్ర కృష్ణా జిల్లా గన్నవరానికి చేరుకున్నారు. ఈవిడ్ని కొడుకు కోడలు హింసించి మరి నానా రకాల బాధలు పెట్టడం వల్ల ఈమె ఇల్లు వదిలేసి బయటికి చేరుకున్నారు. అయితే ఈవిడ్ని ఎందుకు హింసించారంటే ఈవిడికి షుగర్ వల్ల కాలు మొత్తం పాడైపోయి ఒక ఏలైతే తీసేశారు. అయినా ఈవిడికి సరైన ట్రీట్మెంట్ అందించక, ఎవరు చూడక కాలు మొత్తం పెద్దగా ఇదైపోయి చాలా ఇబ్బంది అయితే పడింది. ఈవిడ రావడమే ఒళ్ళంతా వేడిగా కాలిపోయి చాలా ఇబ్బందితో మురికి బట్టలతో వచ్చిన ఆవిడ్ని క్లీన్ చేసుకొని వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తున్నాము. వీళ్ళైతే ఇక్కడ గన్నవరంలో ఉన్న హాస్పిటల్లో కొంచెం వరకు ఆవిడకి సెలైన్ పెట్టి ట్రీట్మెంట్ మొదలుపెట్టి చేశారు. రేపు విజయవాడ తీసుకెళ్ళండి మేడం, ఇది మా వల్ల అయితే కాదు, ఈ రోజు వరకే ఏదో ట్రీట్మెంట్ అయితే చేస్తామని విజయవాడకి రాసిచ్చారు. మరి ఇలాంటి పరిస్థితిలో వదిలేసిన తల్లిని, ఆ బిడ్డల్ని ఏమనాలో నాకైతే తెలియట్లేదు, భాష కూడా రావట్లేదు. ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచించండి. దయచేసి తల్లిదండ్రిని ఇలా మరీ దారుణంగా రోడ్లు పాలు వదిలేయొద్దు. మాలాంటి వాళ్ళమి ఏదో ఉండి లేక సేవ చేయాలని ఒక ఓల్డేజ్ హోమ్స్ అయితే పెట్టాము. మాకు కాల్ చేసి ఇలాంటి వారిని పంపించండి, మేము సైతం సిద్ధంగా వీరికి సేవలు అందించడానికి ముందుకొస్తాము. ఎందుకంటే ఆ తల్లి ఎంత చక్కటి మాటలతో మరి ఆవిడ ఎన్ని బాధల్ని అనుభవించిందో, పుట్టెడు దుఃఖంతో ఆవిడ ఈరోజు ఆశ్రమాన్ని ఆశ్రయించిన సత్యకుమారి గారిని నాకు ఆవిడలో చాలా మంచి తల్లి కనిపించింది. మరి నలుగురు బిడ్డలకి జన్మనిచ్చిన ఈ పుణ్యాత్మురాలికి ఇలాంటి దుస్థితి రావడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఫ్రెండ్స్, మీ అందరు కూడా ఆలోచించండి ఒకసారి.